మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. రోబోటిక్ సర్జరీస్ అనేది కూడా మనం చాలా వరకు వింటూ ఉంటాం. అసలు రోబోటిక్ సర్జరీస్ అది కూడా ఆర్థోపెడిక్ విషయంలో ఎలా ఉంటుంది? ఆ నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ అని కూడా అది కూడా రోబోట్తో మరి చేస్తూ ఉంటారు. మరి ఇలా చేయడం వల్ల వీటి వల్ల కాస్ట్ ఎలా ఉంటుంది అండ్ వీటి మీద ఉన్న మన అపోహలన్నీ తొలగించడానికి మరి మంచి మంచి సలహాలు ఇవ్వడానికి ఇక్కడ మనతో పాటు కూడా డాక్టర్ కేజే రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయనే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello.
Sir, robotic surgeries యూజువల్గా మెడికల్లలో ఈ రీసెంట్ టైమ్స్లలో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి రోబోటిక్ సర్జరీస్ అనేది కూడా బాగా వింటున్నాం.
అవును.
మెయిన్గా నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ కానీ ఎక్కువగా రోబోటిక్ టెక్నాలజీతో చేస్తున్నారంటున్నారు. అంటే అది చేసుకోవడం వల్ల కాంప్లికేషన్స్ ఏమన్నా వస్తాయా అంటే బోల్డ్ అని అపోహలు అనేది కూడా ప్రతి ఒక్కరిలో ఉన్నాయన్నమాట.
అవును అవును
ఎందుకు ఇలా వస్తూ ఉంటాయి అపోహలను కానీ ఎందుకు అలా?
అవును రోబోటిక్ సర్జరీ అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏమడుగుతారంటే పేషెంట్, సార్ మీరు ఉంటారా రోబో పక్కన, రోబోనే చేస్తుందా అని.
యా, ఈవెన్ నాకు కూడా డౌట్ ఉంది సార్ అది.
సో రోబోటిక్ సర్జరీ అంటే రోబోటిక్ ఆర్మ్ యూజ్ చేస్తాం. అంటే మా చేతిలో ఇన్స్ట్రుమెంట్స్ పట్టుకునే బదులుగా రోబోటిక్ ఆర్మ్ యూజ్ చేస్తాము.
ఓకే
కానీ చేసేది మేమే. రోబోటిక్ ఆర్మ్ పట్టుకొని ఆపరేషన్ చేసేది మేము.
ఓకే
ఎందుకు రోబోటిక్ ఆర్మ్ అడ్వాంటేజ్ ఏంటంటే క్యాన్సర్ సర్జరీస్లో చాలా పాపులర్ రోబోటిక్. ఎందుకంటే ఒకే పొజిషన్లో ఒక పార్ట్ని పట్టుకోవాలంటే, మన అసిస్టెంట్ పట్టుకోవాలంటే ఓ ten minutes half an hour తర్వాత ఏమవుతుంది, ఫటిగ్ వస్తుంది, కదులుతూ ఉంటుంది.
కొంచెం యా కదులుతూ ఉంటుంది.
మేజర్ బ్లడ్ వెసల్స్ ఉన్నప్పుడు కొంచెం కదిలినా కూడా మనం సిజర్స్తో కట్ చేస్తుంటే డ్యామేజ్ అవుతాయి. అందుకని క్యాన్సర్ సర్జరీలో, ప్రోస్టేటిక్ సర్జరీలో రోబోటిక్ సర్జరీ అనేది చాలా పాపులర్.
యా
కానీ ఆర్థోపెడిక్స్లో మీరు అన్నట్టు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి రోబోటిక్ సర్జరీ పాపులర్ అవుతుంది. ఎందుకు యూస్ఫుల్ అంటే మేము రోబోతో ఏమి చేస్తాము యాక్చువల్గా నీ రీప్లేస్మెంట్లో అంటే, ఫస్ట్ మనం ఒక సిటీ స్కాన్ తీస్తాము.
యా
ఎవరికైతే ఆర్థరైటిస్ ఉంది, అరిగిపోయిన కీళ్ళు అంటే సిటీ స్కాన్ తీసేసి దాంట్లో ఎంత అరిగిపోయింది, నార్మల్ జాయింట్ ఇలా ఉంటుంది కదా, అరిగిపోయింది ఇలా ఉంటుంది.
యా ఓకే
సో సిటీ స్కాన్ తీసేసి ఎంత అరిగిపోయింది, నీ రీప్లేస్మెంట్ అంటే నీ జాయింట్ మొత్తం కట్ చేసి కొత్త నీ పెట్టడం అని కాదు. నీ రీప్లేస్మెంట్ అంటే అరిగిపోయిన దాన్ని సర్ఫేస్ రీప్లేస్మెంట్, క్యాప్ తొలగించడం
ఓకే చాలామంది ఏమనుకుంటారంటే నీ రీప్లేస్మెంట్ అనేటప్పటికీ మీరు అన్నట్టు ఆ కట్ చేసి సో అక్కడ మొత్తం స్టీల్ కానీ అలా ఫిక్స్ చేస్తారేమో అనుకుంటాం.
మొత్తం అలా అలా ఉండదు. నీ రీప్లేస్మెంట్ అంటే ఓన్లీ సర్ఫేస్ రీప్లేస్మెంటే చేస్తాం. అంటే దాన్ని షేప్గా పెట్టి ఎంత అరిగిపోయిందో అరిగిపోయిన దాన్ని రిప్లేస్ చేస్తాం అంతే. That's knee replacement.
okay Okay
అందుకని వీటిని ఏమంటామంటే సర్ఫేస్ రీప్లేస్మెంట్.
సో ఈ C T scan, robo C T scan ఏం చేస్తుందంటే మనము ఎంత అరిగిపోయిందని మెజర్ చేస్తూ ఉంటుంది. అండ్ ఈ నీ జాయింట్స్ కూడా ప్రతి ఒక్కరి joint is different, every one joint is different size and shape.
Yeah! హ్మ్.
ఈ రోబోటిక్ ఏం చేస్తుందంటే ఆ సైజు షేపు మాకు త్రీ డీ డైమెన్షన్లో మెజర్ చేసి ఇస్తూ ఉంటుంది.
హుహుహు.
సో ఎగ్జాక్ట్ సైజ్ మనం విజువల్ అసెస్మెంట్తో కరెక్ట్ సైజు అనేది మెజర్ చేయడం కష్టము.
యాహ్!
రోబో ఏం చేస్తుందంటే ఆ ఎగ్జాక్ట్ సైజును మెజర్ చేస్తుంది.
ఓకే.
దానివల్ల ఏం అడ్వాంటేజ్ అంటే ప్రాబబ్లీ ఆ ప్రాపర్ సైజు మనకు దొరకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఒక ఒక మిల్లీమీటర్ టూ మిల్లీమీటర్ సైజెస్తో ఒక నీ రీప్లేస్మెంట్ చేయాలంటే మాకు నియర్లీ ఫైవ్ హండ్రెడ్ జాయింట్ సెల్ఫ్లో ఉండాలి ఒక్కటి యూజ్ చేయాలంటే.
ఓకే. ఒక్కటి చేయాలంటే.
కానీ రోబోతో అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఒకవేళ ఇన్ బిట్వీన్ సైజెస్ వచ్చింది, ఆ రోబో ఏం చేస్తుందంటే ఎగ్జాక్ట్ సైజుకు కొంచెం ఎక్స్ట్రా బోన్ తీసేస్తుంది ఆర్ కొంచెం బోన్ ఉంచుతుంది.
హ్మ్. హుహు.
సో దానివల్ల ఏమవుతుందంటే మన న్యాచురల్ నీ ఎలా ఉందో అలా నేటివ్ నీ రెస్టరేషన్కు పాసిబుల్ అవుతుంది రోబో.
ఓకే.
తర్వాత ప్రిసిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ నీ రీప్లేస్మెంట్లో. రోబో ఎలా ఉంటుందంటే మన ఒరిజినల్ నీ పొజిషన్ ఎలా ఉందో అలా పెట్టడానికి మనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అండ్ రోబోటిక్ సా అని యూజ్ చేస్తాము. కట్ చేసేటప్పుడు మనము హ్యాండ్తో సా యూజ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం షేక్ అయినా కూడా
ఆ డైమెన్షన్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది.
చేంజ్ అయిపోతుంటుంది. రోబోటిక్ వల్ల ఎలా అంటే ఆ ఇన్ బిట్వీన్ సైజెస్ కూడా ఈ విధంగా అంటే క్లోజెస్ట్, ఒకవేళ ఎక్కువ కట్ చేస్తే ఏ క్లోజెస్ట్ సైజుకు వస్తుందో అది కట్ చేసి పెడతాము.
హ్మ్. కట్.
తర్వాత ఏమవుతుందంటే రోబోటిక్ బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటిదంటే మనము నీ రీప్లేస్మెంట్ చేయాలంటే కట్ చేయవలసి ఉంటుంది ఎక్కువ, లోపల చూడాలంటే మోర్ పూర్తి కట్ చేసి చూడవలసి ఉంటుంది.
హ్మ్.
రోబో ఏం చేస్తుంది, మనం చిన్న కట్ ఇచ్చేసేసి రోబోటిక్ ప్రోబు పెట్టి లోపల చూస్తాం, మనకు డైరెక్ట్ మానిటర్లో తెలుస్తూ ఉంది ఎక్కడ ఏ ఏమనేది.
హ్మ్. కెమెరా. హ్మ్. హ్మ్.
కట్ చేసేది under direct vision.
Okay.
So తక్కువ ఇన్సిషన్ ఇస్తాము, తక్కువ టిష్యూస్ను రిలీజ్ చేస్తాము. చాలా వరకు బోను ఎలా అంటే దాన్ని బోన్ కట్ చేసేసి నీ అమరుస్తాం.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే తక్కువ పెయిన్ ఉంటుంది, ఫాస్ట్గా రికవర్ అవుతారు. మసిల్స్ సాఫ్ట్ టిష్యూ తక్కువ కట్ చేయడం వల్ల ఏముందంటే నొప్పి తక్కువ ఉంటుంది, రికవరీ ఫాస్ట్గా అవుతుంది.
నొప్పి తక్కువ ఉంటుంది. ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే తొందరగా సేమ్ డే నడిపించగలుగుతాము, నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయగలుగుతాము రోబోటిక్ టెక్నాలజీతో.
ఓకే. రోబోటిక్ టెక్నాలజీతో.
ఇంకొకటి రోబోటిక్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఏ మనము ప్లాన్ చేస్తాము, ఎగ్జిక్యూషన్ అంటాము. ఎగ్జిక్యూషన్ చేస్తున్నది మనము కరెక్టా కాదా కన్వెన్షన్లో.
హ్మ్.
ఈ రోబోటిక్ ఏంటంటే రోబో చేస్తున్నప్పుడు మన మానిటర్లో మన ఫీడ్బ్యాక్ ఉంటుంది, హాప్టిక్ ఫీడ్బ్యాక్.
ఓకే.
ఓకే, మనం వన్ మిల్లీమీటర్ కట్ చేయాలనుకున్నాము, అది వన్ మిల్లీమీటరా తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఇమీడియట్గా మనకు రీడింగ్ వస్తుంది.
Okay.
Because all artificial intelligence.
Yeah!
ఈ నీ జాయింట్, మన నీ జాయింట్ కంప్లీట్గా కంప్యూటర్లో కనిపించిస్తుంది.
కనిపించేస్తూ ఉంటుంది.
మనం ఎక్కడ కట్ చేసేది, ఎంత కట్ చేస్తుంది, ఫీడ్బ్యాక్ వస్తుంది. ఇనీషియల్ రోబోస్ ఎలా అంటే ఈ ఫీడ్బ్యాక్ అనేది ఉండేది కాదు. దాన్ని హ్యాప్టిక్ ఫీడ్బ్యాక్ అంటాము. మనము కరెక్ట్ చేస్తున్నామా లేదా, మేజర్ వెసల్స్ కానీ నర్వ్స్ కానీ దాని దగ్గర వెళ్ళినామా లేదా, అక్కడ వెళ్ళే వరకే రోబో ఆటోమేటిక్గా ఆగిపోతుంది. సో ఒక సేఫ్ జోన్ అని క్రియేట్ చేసి ఆ విత్ ఇన్ సేఫ్ జోన్లోనే మనము ఈ రోబోతో ఆపరేషన్ చేస్తాము. సేఫ్టీ అనేది ప్రైమరీగా ఉంటుంది.
ప్రైమరీ యా సరే.
రోబోలో సేఫ్టీ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే, సో రోబోటిక్ టెక్నాలజీ ద్వారా సో ఫాస్ట్గా రికవర్ అవుతున్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఆ కాస్ట్ గురించి కూడా కొంతమంది వరి అవుతూ ఉంటారు, అది ఎంత అవుతుంది ఏంటి అని చెప్పచ్చు.
అవును, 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 అవును. ఈరోజు రేపులో ప్రతి operation knee replacement expensive.
Yes sir.
కానీ ఎలా అంటే ఈ నీ రీప్లేస్మెంట్ అనేది లైఫ్ టైం. ఇప్పుడు ఒకవేళ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్లో చేస్తే థర్టీ ఇయర్స్ ఉంటుంది. అంటే జనరల్లీ వాళ్ళ లైఫ్ టైం లాస్ట్ అవుతుంది. ఆమ్, అందుకని ఈ రోబోటిక్ టెక్నాలజీలో కాస్ట్ ఉంటుంది. మిగతా వాటికంటే ప్రాబబుల్లీ ఒక అరౌండ్ ఎయిటీ థౌసండ్ ఎక్కువ అవుతుంది రోబోటిక్ టెక్నాలజీ వల్ల. ఎందుకంటే ఈ రోబోటిక్ టెక్నాలజీ ఏంటంటే సాఫ్ట్వేర్కు కం కంపెనీ వాళ్ళు చార్జ్ చేస్తారు.
ఓకే
రోబోటిక్ సా యూజ్ చేస్తాము. కొన్ని ఎక్విప్మెంటు సింగిల్ యూజ్ ఉంటాయి, ఆ పేషెంట్కే యూజ్ చేస్తాం.
ఓకే సార్.
మెజారిటీ ఆఫ్ the నీ రీప్లేస్మెంట్స్లో ఈరోజు రేపులు ఎలా అంటే కంప్లీట్గా డిస్పోజబుల్స్ ఉంటాయి. మేము కట్ చేసే నైఫ్ కానీ, పిన్స్ కానీ, డ్రేప్స్ కానీ, గౌన్స్ ఇవన్నీ single use.
Single use, yeah
ఇంతకుముందు ఏంటంటే లినెని వాడేసి ఆటోక్లేవ్ చేసి తీసుకొచ్చేవాళ్ళం. దానివల్ల ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఒకరి నుంచి ఒకరికి.
yeah
అండ్ నీ రీప్లేస్మెంట్లో ప్రతి surgeon nightmare or complication is infection.
yeah
ఆ ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేయడానికి చాలా చేస్తుంటాము. సో ఈ విధంగానే అన్ని సింగిల్ యూస్. సో రోబోటిక్లో కూడా దాని కవరు కొన్ని ఉంటాయి, ఇన్స్ట్రుమెంట్స్ కట్ చేసే సా బర్ కానీ సింగిల్ యూస్ యూజ్ చేసిన తర్వాత పడేస్తాము. దాని నుంచి కాస్ట్ అనేది ఇది ఎవరైతే అఫోర్డబుల్ ఉన్నారో వాళ్ళకే చేయగలుగుతాం.
yeah. కాకపోతే నార్మల్ అంటే హ్యూమన్ చేసేదాంతో కంపేర్ చేసుకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ రికవరీ అనేది ఫాస్ట్ ఉంటుంది.
ఫాస్ట్ ఉంటుంది. తర్వాత ప్రిసిషన్ వల్ల నీ రీప్లేస్మెంటు ప్రిసైజ్గా ఉండడం వల్ల ప్రాబబ్లీ దాని లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ ఉండడానికి ఉంటుంది. సో ఈరోజు రేపుల్లో కొంచెం యంగ్ యంగ్ ఏజ్లోనే ఆర్థరైటిస్ వస్తుంది.
యా
సో కొన్ని డిఫార్మిటీస్ వల్ల ఆర్థరైటిస్ ఉంటుంది. ఎవరికైతే నీ చాలా బెండ్ అయ్యి చాలా డిఫార్మిటీస్ ఉన్నావో, యంగ్ వయసు కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకు ప్రాబబ్లీ ఇది వెరీ అప్రాప్రియేట్.
యా
ఎందుకంటే దాని లైఫ్ ప్రాబబ్లీ ఎక్కువ ఉండడానికి ఛాన్స్ ఉంది.
అండ్ జెనెటిక్స్ పరంగా కూడా ఈ ఆర్థరైటిస్ వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయి అనుకోవచ్చా?
అంటే ఇంతవరకు ఆర్థరైటిస్ అనేది వెరీ పజిల్డ్ కండిషన్. ఎందుకంటే ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుందో ఇంతవరకు అనుకోలేదు. చాలా రీసెర్చ్ చేశారు, కానీ ఏ ఒక పర్టికులర్ జీన్ అనేది లేదు, ఐసోలేట్ చేయలేదు జీన్ అనేది.
ఓకే.
కానీ కొన్ని ఫ్యామిలీస్లో గ్రాండ్ పేరెంట్స్కు, grand great great grand parents ఉన్న ఫ్యామిలీస్లో ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనే ఇన్సిడెన్స్ ఎక్కువ ఉంటుంది.
యా.
కానీ జీన్ అనేది ఐసోలేట్ చేయలేదు.
ఇది ఆర్థరైటిస్ అనేది ఎలా మొదలవుతుందో తెలియదు, కానీ జనరల్ ఏమవుతుంది, మనం డే టు డే యాక్టివిటీస్ వల్ల ఈ సర్ఫేస్ అనేది డ్యామేజ్ అవుతుంది.
Yeah
running, jumping, routine activities వల్ల ఇలా కొంత పాటు.
చిన్న ఓకే
నార్మల్ పర్సన్స్ ఎవరికైతే ఆర్థరైటిస్ ప్రీడిస్పోజిషన్ లేదో ఈ పార్ట్ ఇమీడియట్గా రిపేర్ అవుతుంది వాళ్ళను.
ఓకే
ఈ ఆర్థరైటిస్కి ఎవరికి ఉందో అది రిపేర్ కాదు. దాన్ని ఏమంటామంటే failure of repair mechanism. Arthritis is a result of failure of this repair mechanism.
failure okay
ఇది ఈ విధంగా ఫెయిల్ అయిపోయి మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. ఎందుకు ఫెయిల్ అవుతుంది అనేది ఎవరికి అనుకోలేదు ఇంకా.
ఓకే యూజువల్గా అయితే ఆర్థరైటిస్ ఉందని తెలిసిందనుకోండి, సో వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనుకోవచ్చు సార్?
అవును, ఆర్థరైటిస్ ఉన్నప్పుడు అంటే ఆర్థరైటిస్లో ఆస్టియో ఆర్థరైటిస్ అనేది కామన్.
యా
ఆ ఆస్టియో ఆర్థరైటిస్ ఎలా అంటే జనరల్లీ ఏజ్ ఆఫ్టర్, ఇంతకుముందు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత వచ్చేది, ఇప్పుడు ఫార్టీ ఇయర్స్లోకే వస్తుంది.
fifty sixty yeah
ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే పెయిన్. పెయిన్ ఎప్పుడు వస్తుంది? ఇనీషియల్ ఆర్థరైటిస్లో మెట్లు ఎక్కడ దిగడంలో పెయిన్ వస్తుంది, కింద కూర్చొని లేచినప్పుడు పెయిన్ వస్తుంది, కొన్ని రోజుల తర్వాత కొంచెం నడిస్తే నొప్పి వస్తుంటుంది.
yeah
ఇంకా కొంత సివియర్గా ఉంటే రెస్ట్ పెయిన్ అంటాము. నైట్ పెయిన్ అంటే నైట్ టైము నిద్రలో నొప్పి వల్ల డిస్టర్బ్ అయ్యి స్లీప్ డిస్టర్బ్ అవుతుంది,
ఓకే అంటే అంటే ఏ పనులు చేయకపోయినా కానీ నైట్ పూట వచ్చేస్తుంటుంది.
వచ్చేస్తుంది సివియర్ ఉన్నప్పుడు.
ఓకే
సివియర్గా ఉన్నప్పుడు ఎందుకంటే డే టైము ఇది muscle చేంజ్ చేస్తాయి, రెండు జాయింట్స్ను టైట్గా పెట్టేస్తుంది. నైట్ టైం మసిల్స్ రిలాక్స్ అయ్యి ఈ రఫ్ సర్ఫేస్ అనేది రబ్ కావడం వల్ల నొప్పి వచ్చేసేసి నిద్ర మెలకువస్తుంది.
okay okay it was nice sir. ఏంటంటే ఆ సిమ్టమ్స్ ఎలా కనుక్కునే దానికి కూడా చాలామందికి కూడా కొన్ని అపోహలు అనేది ఉంటాయి. సో వాటికి కూడా మంచి క్లారిటీ అనేది కూడా ఇచ్చారు.
తర్వాత ఇంకొకటి, ఈ నొప్పితో పాటు స్వెల్లింగ్ వస్తుంటుంది, స్వెల్ వస్తుంది.
యా కాళ్ళు ఆటోమేటిక్గా స్వెల్లింగ్.
ఎక్కువ బోన్ అరిగితే డిఫార్మిటీస్ ఉంటాయి. మీరు చూసింటారు ఊర్లలో వంకరగా కాళ్ళు వంకరగా పోయింటాయి.
యా అవును సార్.
అది because ఒక సైడ్ బోన్ ఎక్కువ అరిగాయి, అరగడం వల్ల ఏమవుతుందంటే లెగ్స్ బెండ్ అవుతుంటాయి. తర్వాత ఏమవుతుందంటే సౌండ్ వస్తుంటుంది. ఏది నడిచేటప్పుడు క్రెపిటస్ అంటాం, గిర్ర గిర్ర అని వినిపిస్తుంది, మూవ్ చేస్తుంటే సౌండ్ వస్తుంది, రఫ్ సర్ఫేస్ మూవ్ కావడం వల్ల దాన్ని క్రెపిటస్ అంటాము.
ఓకే
సో ఈ విధంగా పెయిన్, స్వెల్లింగు, క్రెపిటస్, ఈ మెట్లు ఎక్కడం దిగడం ఇబ్బంది కావడము, ఇంకొకసారి కొంచెం అయినప్పుడు నడుస్తూ నడుస్తూ బ్యాలెన్స్ అవుట్ అవుతుంది, లిగమెంట్ డ్యామేజ్ అవ్వడం వల్ల.
ఓకే
ఇంకోసారి చిన్న బోన్ పీసెస్ లోపు ఉండడం వల్ల లాకింగ్ అంటాం, ఒకే పొజిషన్లో లాక్ అయిపోతుంటుంది.
ఓకే మూవ్ అవడానికి కూడా ఉండదు.
సో అది కూడా అది కూడా one of the symptoms of arthritis.
Okay nice sir. ఏంటంటే ఆర్థరైటిస్ గురించి అలాగే రోబోటిక్ సర్జరీ అనేది ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా చాలా చక్కగా వివరాలు అనేది కూడా మా ప్రేక్షకులకు చెప్పారు. It was very very nice sir. So thank you thank you so much.
Thank you, pleasure.
సో గైస్, మరి అయితే మన డాక్టర్ కేజే రెడ్డి గారు చెప్పినట్టు సో రోబోటిక్ సర్జరీ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అవచ్చు, కానీ మంచి రిజల్ట్స్ అయితే రోబోటిక్ సర్జరీ ద్వారా కూడా మనం తెచ్చుకోవచ్చు అని కూడా చెప్పారు. అండ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు మరి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనేది కూడా మీలో ఏమన్నా ఉంటే సో వెంటనే డాక్టర్ దగ్గర కూడా చూపించుకోండి. మరో ఇంటర్వ్యూతో కలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.